కాకపోతే ఒక సినిమాకి ఆలోచన ఎక్కడి నుంచి వస్తుంది అన్నది మా రాయలసీమ రాయలసీమ అంటే కదలు అక్కడి నుంచి పుట్టుకొస్తాయి నేను చెప్పింది కదే నేను అనుకున్న గటా పేద గొప్పతో ప్రతి సినిమా నా సినిమాలో సందేశం ఉంది సందేశం లేకుండా ఉండదు నా సినిమా ముందు దృష్టిలో పెట్టుకుంటాను మీకు నేనేమిస్తున్నాను నేనేం అందిస్తున్నాను అలాగే ప్రభుత్వం కూడా ఎమ్మెల్యే దృష్టిలో పెట్టుకుని పనిచేస్తుంది ప్రభుత్వం ఈ ప్రభుత్వాన్ని మీరే కాపాడుకోవాలి ప్రభుత్వాన్ని మీరే నిలబెట్టాలి మళ్ళీ పది సంవత్సరాలు పోయాం మొన్న ఐదు సంవత్సరాలు అది కాదు ఇరవై సంవత్సరాలు పోయాం ఇవాళ మళ్ళీ తరగతిలోనే పది సంవత్సరాలు పూర్తి చేస్తారు మన చంద్రబాబు నాయుడు గారు కానీ అది నిలబెట్టుకోవాలి మీరు మళ్ళీ దానికి ప్రభుత్వం వచ్చింది మన తెలుగుదేశం పార్టీ వచ్చింది మళ్ళీ ఇక్కడ అధికారంలోకి ఇప్పుడు ఇవాళ ఈ యొక్క సర్టిఫికెట్ల పంపిణీ జరిగింది చాలా సంతోషం ఇప్పుడు కలెక్టర్ గారు కూడా చెప్పారు చేతన్ గారు వివరాలన్నీ ఏంటంటే పరిశీలన సర్టిఫికేట్ తో మీరు బ్యాంకులతో బ్యాంకులకు వెళ్ళి మరి లోన్లు తెచ్చుకొని మీ ఉపాధి కోసం చేనేత మర్గాల కోసం అయితే లేకపోతే జీవనోపాధి కోసం ఏది కావాలంటే అది మీరు స్టార్ట్అప్ ఏం కావాలంటే మీరు చేసుకోవచ్చు ఇలాంటివి అద్భుతమైన కార్యక్రమాన్ని ఈరోజు ఇక్కడ ప్రారంభించడం రాష్ట్రంలోనే ఇక్కడి నుంచి ప్రారంభించడం అనేది నేను చెప్పాను దాకా నాన్నగారి చంద్రబాబు నాయుడు గారు కూడా మన హిందుబం ఉంటే చాలా ఆయనకి ఆయన పుట్టకి ఎంతో దగ్గర ఎందుకంటే నాన్నగారు ప్రాచీత్యమించడం ఏంటి అన్నయ్య గారు హరికృష్ణ గారు లేకపోతే నేనే ఇక్కడ జరిగిన అభివృద్ధి ఏంటి ఎట్లా వెంటబడి మొన్న కూడా ఆయనతో సన్మానం జరుగుతుంటే ఆయన మాట్లాడుతుంటే అంతే బాబు నన్ను ఒకటి రెండు నాకు ఆ రెండు ఫైల్స్ ఉన్నాయి సంతకం పెట్టండి అంటున్నాను ఆయన మీ దగ్గర సన్మానం పెడితే బాబు మన మధ్య ఆయన ఒక్కటి కబర్దార్ కార్యకర్తలు జోరుకు కానీ పనులు జోలికి కానీ ఎవరన్నా తక్కువ వేస్తే లేదు అభివృద్ధి మీరు కూడా దయచేసి పాలు పంచుకోండి పాలు పంచుకుని మీరు కూడా ఆ ఫలితాలను పొందండి చేసే అభివృద్ధి ఫలితాలను పొందండి అంతేకాని మేం చేస్తాం పార్టీని చేస్తాం అన్ని పనులు ఈ పార్టీ ఆ పార్టీ అని కాదు ఎవరు బాధితులు వాళ్ళందరూ కూడా వాళ్ళకి కావాల్సిన చాలా సదుపాయాలు సంతోషిస్తున్నాం అందుకే నా ఖబర్దార్ని ఒక్కటి కబర్దార్ కార్యకర్తలు జోలికి కానీ పనులు జోరుకి కానీ ఎవరన్నా తక్కువ అంచనా వేస్తే సహించలేదు అభివృద్ధి మీరు కూడా దయచేసి పాలు పంచుకోండి మీరు పాలు పంచుకుని మీరు కూడా ఆ ఫలితాలను పొందండి చేసే అభివృద్ధి ఫలితాలను పొందండి అంతేగాని మేము చేస్తాం పార్టీని కష్టపే చేస్తాం అన్ని పనులు ఈ పార్టీ ఆ పార్టీ అని కాదు ఎవరు బాధితులు వాళ్ళందరూ కూడా వాళ్ళకి కావాల్సిన చాలా సదుపాయాలు సమకూరుస్తున్నాం అందుకని నా ఖబర్దార్ని అంతే ప్రతి వార్డు కూడా ఈ రోడ్లు అలాగే డ్రైనేజీ నిర్మాణం చేయాలని నాడు చంద్రబాబు నాయుడు గారు స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ కింద అరవై ఆరు కోట్ల రూపాయలు శాంక్షన్ చేశారు పన్ను మొదలైంది ఈరోజు ప్రభుత్వం మారింది వాడు ఇచ్చారు ఇక్కడ మొత్తం పనులన్నీ రివర్స్ స్టాండ్ దగ్గర ఆపేశారు ఆ పనులన్నీ మళ్ళీ వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు అప్పుడే అయిపోయింటే ఆ అరవై రెండు కోట్ల యాభై లక్షల రూపాయలు అయిపోయేది ఇవాళ తడిచిపోపడేది ఇవాళ ప్రభుత్వం మీద ఆర్థిక భారం పడింది అయినా ఆయన శాంక్షన్ చేశారు ఇవాళ తొంభై రెండు లక్ష కోట్ల యాభై లక్షల రూపాయలు ఆయన శాంక్షన్ చేశారు చేస్తున్నారు అలాగే ఈ యొక్క హిందూపురం పట్టణంలో ఈ యొక్క